నాగర్ కర్నూల్ జిల్లా విశ్వశాంతి కోసమే ఈ చండీ యాగం. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామి నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో పద్నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా మహాచండీ యాగాలు జరగనున్నాయి. శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామి వారి సమక్షంలో వారి ఆశీస్సులతో విశ్వశాంతి కోసం నాగర్ కర్నూల్లో హోమాలు, యాగాలు, వ్రతాలు, అభిషేకాలు, అర్చనలు జరగనున్నాయి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కేవలం ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, ధనవస్తు లాభాలతో క్షేమంగా సుభిక్షంగా ఉండడానికి మాత్రమేనని, అందరూ సంతోషంగా ఈ యాగాలను, హోమాలను జరిపి తమ కోరికలను నెరవేర్చుకుంటారని, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు ఎలాంటి రుసుము చెల్లించకుండా ఉచితంగానే హోమాలు, అర్చనలు జరుపుకోవచ్చన్నారు.
మహాగణపతి మహాసౌర శ్రీ శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేక విశేషమైనటువంటి భాగవత రామాయణ హవనాలతో పాటు ఈ విశ్వశాంతి యాగ మహోత్సవాన్ని ఈ నెల ఏడవ తారీఖు నుంచి జూలై ఏడు నుంచి జూలై ఇరవై ఒకటో తారీఖు వరకు పదిహేను రోజుల పాటు ఈ మహాయాగాన్ని సంకల్పించడం జరిగింది. ప్రజల యొక్క మనోసంకల్పంతో ఈ యాగాన్ని ఇక్కడ భగవత్ సంకల్పంతో జరగడం జరిగింది. ఈ యాగం ముఖ్యంగా అతివృష్టి అనావృష్టి లేకుండా, అలాగే ఈ ప్రపంచంలో ఉండబడేటువంటి ఈ రోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిర్మూలన చేయడానికి, ప్ర ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి మానవుడు కూడా సుభిక్షంగా ఉండాలని, పశుపక్షాదులు సుఖంగా ఉండాలని, అలాగే పాడి పంటల అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ మహాయాగాన్ని చేస్తూ దీని దీని దీంతో పార దీంతో పాటు విద్యాభివృద్ధి, ధనాభివృద్ధి జరుగుతూ ఆరోగ్యం సక్రమంగా ఉండాలని ఈ మహాయాగాన్ని సంకల్పించడం జరుగుతుంది. సనాతన ధర్మంలో ఉండబడేటువంటి విధంగా ఈ యాగంలో సుమారుగా ఎనిమిది వందల మంది ఋత్విక్కులు వస్తారు. ఋత్విక్ వేద పండితులు ఋత్విక్కులు వస్తారు. అలాగే దీంట్లో పదివేల చండీల పారాయణలు, అలాగే పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఒక్క నమకములు, పదమూడు వందల ముప్పై ఒక్క చమకములు అయితే అతిరుద్రం. వాటితో పాటు మహాసౌరానికి సంబంధించింది మహాసౌరం, మహా అరుణ అరుణ పారాయణ, మహాసౌర పారాయణ, అలాగే లక్ష్మీ గణపతి నవ సంబంధించినటువంటి ఈ మూలమంత్ర జపం. విశేషంగా పుత్రకామేష్టి యాగాన్ని పూర్వం దశరథ మహారాజు ఎలాగైతే నిర్వహించాడో అదేవిధంగా సత్సంతానం లేనటువంటి వాళ్ళకి సత్సంతానం కోసం ఎవరైనా సరే ఇది విశ్వశాంతికి జరుగుతుంది యాగశాలలో. ప్రత్యేకించి నూట ఎనిమిది హోమగుండాలు పెట్టి ఎవరైనా హోమాలు చేసుకోవడానికి ఉచితంగా ఇందులో అవకాశం కల్పించబడుతుంది. ఎవరికి వారు వచ్చి ఉచితంగా హోమం చేసుకోవచ్చు. ఇందులో పూజలో కానీ, హోమంలో కానీ, అర్చనలో కానీ పాల్గొనేటువంటి వాళ్ళకి ఎవరికి ఎటువంటి రుసుము లేదు. స్వచ్ఛందంగా ఎవరైనా వారికి నచ్చినటువంటిది ఆర్థిక సహాయాన్ని కానీ, ధన సహాయాన్ని కానీ, లేకపోతే వస్తు సహాయాన్ని కానీ, అలాగే శారీరక సహాయాన్ని కానీ చేయగలుగుతారని కోరుకుంటూ ఈ విశ్వ ఈ యాగంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం పూట అల్పాహార విందు, మధ్యాహ్నం అన్న అన్న అన్నప్రసాదన ప్రసాద వితరణ, సాయంత్రం కూడా మినీ అల్పాహార ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే రోజు విశేషంగా రుద్రాభిషేకాలు జరుగుతాయి. రోజు లక్ష బిల్వార్చన జరుగుతుంది. ఒకరోజు కోటి బిల్వార్చన జరుగుతుంది. రోజు లక్ష కుంకుమార్చన, ఒకరోజు కోటి కుంకుమార్చన, రోజు లక్ష తులసార్చన, ఒకరోజు కోటి తులసార్చన, రోజు లక్ష పుష్పార్చన, ఒకరోజు కోటి పుష్పార్చన. వీటితో పాటు పదివేల పార్థివ శివలింగాలు ప్రత్యేకించి మట్టితో తయారు చేసి విశేషమైనటువంటి అభిషేకాలు చేయడం జరుగుతుంది. అలాగే సీతారామ కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, మహాగణపతి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, ఉమామహేశ్వర స్వామి కళ్యాణం, శ్రీ రాధాకృష్ణ కళ్యాణం, ఈ ఇత్యాది కళ్యాణాలు కూడా జరుగుతాయి. అలాగే లక్ష తమలపాకార్చన, అమ్మవారికి లక్ష గాజులార్చన కూడా జరుగుతుంది. అలాగే లక్ష దీపోత్సవం కూడా.
భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః నందే నందిని నమః జంబే జంబిని నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభిని నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తదిక్షర్మగగతిజిహ్వా స్తంభనం గురు గురు శీఘ్రం వశ్యమైం గ్లౌం డహ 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 మంత్రాయ స్వాహా.
ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః రంధే రంధిని నమః.